ఇన్ని వెరైటీస్ ఆఫ్ నాన్ వెజ్ ఉంది. ఎంత కావాలో అంత పెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ పెట్టుకోండి.
ఆ, మళ్ళా పెట్టి ఎన్నిసార్లు అండి మన దగ్గర అన్లిమిటెడ్.
ఎన్నిసార్లు క్యా చెయ్యే బోలో? పెరుగు చెయ్యే. నేను హే కదా, నేను దాల్ హే కదా, నేను దాల్ హే కదా, నేను దాల్ ఏ డాల్ డాలు డాల్ డాలు డాల్ డాలు డాల్ డాలో డాలో డాలో. బాగుంటే బయట చెప్పండి, లేదంటే మాకు చెప్పండి. హండ్రెడ్ రూపీస్కే చాలా అద్భుతమైన భోజనం. రాజుగారి బిర్యానీ అనుకోవచ్చు, లేకపోతే రాజుగారు చేసిన వంటలు అనుకోవచ్చు. హైటెక్ సిటీ వెళ్తాం కదా, ఆ హైటెక్స్ది చార్మినార్ లాగా ఒకటి ఉంటుంది, దాని లోపలికి వస్తే లెఫ్ట్ సైడ్ని చక్కటి ఆవకాయ, ఇక్కడ తొక్కు పచ్చడి, తర్వాత బెండకాయ కర్రీ, పప్పు, సాంబార్, అన్ని వెజ్లో కూడా అద్భుతమైన వెరైటీస్ ఉన్నాయి.